హాయ్, నేను నర్మద. ఈరోజు రుచికి రుచి ఆరోగ్యానికి మేలు చేసే ఒక మంచి వంటకం చేసుకుందామండి. ఇప్పుడు దీనికి ఒక వంద గ్రాముల అల్లం, ఒక ఐదు నుంచి ఆరు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను వాము తీసుకోవాలండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకున్నాక అడుగు మందంగా ఉండే ఒక పాన్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. స్టార్టింగ్ ఆయిల్ వేసుకున్నాక ఇంగువ, తర్వాత ఆవాలు, జీలకర్ర యాజ్ it ఈజ్గా మనకి పోపుకి ఏం వేసుకుంటాం వేసుకుంటూ ఎండుమిర్చి, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. పోపులోనే పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. హైలో పెట్టి చేయకూడదండి, ఇది కొంచెం లో ఫ్లేమ్లోనే ఓపికగా చేసుకోవాలి. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే ఇది ఫ్రై అవుతుంటూనే చాలా స్మెల్ అయితే ఇంకా చుట్టుపక్కల బాగా స్మెల్ వస్తుందండి. ఆల్మోస్ట్ మీ సరౌండింగ్స్లో ఎవరైనా అడుగుతారు కూడా ఏం వండుతున్నారని, అంత బాగుంటుంది అరోమా దీన్ని. చూడండి, ఇది ఎందుకు మూత పెట్టుకున్నామంటే ఈ పేస్ట్ అనేది చుట్టుపక్కల తుల్లకుండా ఉంటుందండి. మూత పెట్టుకోవడం వల్ల తొందరగా కుకింగ్ కూడా, అంటే ఉడికి ఉడకడానికి కూడా కొంచెం హెల్ప్ అవుతుందండి మూత వేసుకోవడం వల్ల. ఇప్పుడు మధ్యలో నాకు ఇంక కొంచెం ఆయిల్ పడింది, వేసుకున్నాను. కొంచెం ఓపికగానే వేయించుకోవాలండి. ఇది శీతాకాలం వర్షాకాలంలోనే చాలా మంచిదండి. జలుబులు దగ్గులు ఎక్కువగా ఉంటాయి కదా ఆ సీజన్స్లో, దానికి మంచిదండి. అన్నిటికీ ఆయిల్ వద్దనుకుంటాం కానీ దీనికి మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, పైకి తేలుతుంది, కలిసిపోతుందండి. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. దానివల్ల మాత్రం వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. దీన్ని అడుగు పట్టకుండా చూసుకోవాలి మెయిన్. చూడండి, ఈ లోపల మనం రెండు నిమ్మకాయల సైజు అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని దాని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఆల్మోస్ట్ ఇంకా ఎయిటీ పర్సెంట్ వేగిపోయినాక ఉప్పు సరిపడ ఉప్పు కారం వేసుకోవాలండి. పసుపు ఎలాగూ మనం పోపులో వేసుకున్నాం కనుక ఈ చింతపండు గుజ్జు వేసుకుని బాగా మరిగించినాక సిమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అలా వదిలేస్తే చాలా బాగుంటుందండి. దగ్గరికి అయిపోయి ఒక అంటే మనకి ఎలా థిక్నెస్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం దగ్గరికే చేసుకున్నాను. ఓ ఫోర్ టు ఫైవ్ డేస్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. కొంతమంది ఆనియన్స్ వేసుకుంటారు, కొంతమంది ఒకటి రెండు వేసుకుంటారు. బట్ ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒక ముద్ద తినే దగ్గర ఒక రెండు కొంచెం అన్నం అయితే ఎక్కువగానే తింటారు. ఇలా ఉంటే ఫ్రై కర్రీస్ దేనికైనా బాగుంటుందండి. ఓకేనండి, చూడండి, మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.